<chuckles> సో ఇన్స్టాగ్రామ్ అంటే ఈ యాక్టింగ్ని మెయింటైన్ చేస్తున్నారు, అలాగే ఇట్లా మోడల్ అని చెప్పారు. ఇన్స్టాగ్రామ్లో కూడా బీభత్సంగా ఫాలోయింగ్, రీల్ పెడితే ఆ 2 మిలియన్ 3 మిలియన్ దాకా పోతుంది వ్యూస్.
అవును, అయ్యో మీరేవి రీల్ చూసారు?
చూసాను నేను, మీరు ఇన్స్టా ఓపెన్ చేసి చూసాను నేను. ఏంటి ఆ రహస్యం ఏంటి మరి?
అట్లా ఏం లేదండి, నాకు అవన్నీ ఆర్గానిక్ ఫాలోవర్స్, ఒక్క పెయిడ్ ఫాలోవర్ లేరు అందులో.
ఓకే.
నేను ఆల్మోస్ట్ మధ్యలో కొంచెం పర్సనల్ వర్క్ ఉండి ఒక 2-3 మంత్స్ మానేసా, రీల్స్ పోస్ట్లు ఏమి చేయలేదు, యాక్టివే లేదు అసలు ఇన్స్టాగ్రామ్లో. అప్పుడు మహా అంటే ఒక 2-3K తగ్గారు, మళ్ళీ అగైన్ ఒక 10K పెరిగారు.
ఓకే.
సో నేను డైలీ యాక్టివేషన్లో ఉంటే పెరుగుతారు, అవన్నీ organic followers.
Okay. So promotions నుంచి ఎంత సంపాదిస్తుండొచ్చు? సో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఫస్ట్ క్వశ్చన్ అదే గుర్తుకొస్తుంది.
ప్రమోషన్స్ బాగానే వస్తున్నాయి, దేవుడి దయ వల్ల మీ దయ వల్ల బాగానే వస్తాయి.
<laughs> సుమారు
ఒక పేమెంట్ ఒకటి 20,000, 18,000. అండ్ ఇవేంటంటే నాకు సర్వీసెస్ ఫ్రీ. ఇప్పుడు నేను ఎక్కడికైనా ఒక సెలూన్కి వెళ్తాను, సెలూన్కి వెళ్ళినప్పుడు మినిమం 5 to 8K ఈజీగా అవుతుంది. హెయిర్ మనం నెయిల్స్ అవన్నీ చేయించుకుంటే నాకు ఒక వీడియోతో ఆ మనీ అంత సేవ్ అవుతుంది, ఒక 10,000, 15,000, 20,000 అట్లా అనమాట.
ఓకే.
ఇమ్మడి చేశాను నేను, ఇమ్మడి వాళ్ళు 15,000 వర్త్ ఆఫ్ జ్యువెలరీ ఇచ్చారు, అది నేను కొనుక్కుంటే నాకు మనీ అవుతుంది కదా. సో అట్లా కొలాబ్ చేస్తున్నాను.
ఓకే.
ఫోటోషూట్స్ ఉన్నాయి, ఫోటోషూట్స్కి కొలాబ్ చేస్తున్నాను. సో నాకు కొన్ని కొన్ని పేమెంట్స్ వేస్గా చేస్తున్నాను అనమాట. 20, 15, మినిమం 15,000 అక్కడి నుంచి అబవ్ వస్తుంది అనమాట.
స్టార్టింగ్ ఎంత తీసుకుంటారు ఒక promotion?
Depends on 15,000, 10,000, minimum 10, minimum 10,000.
Minimum 10,000. Okay.
అదెంత హార్డ్లీ ఒక 1.5 2 hours shoot ఉంటుంది అంతే.
అంతే ఉంటుంది.
అంతే.
ఆ ఇన్స్టాగ్రామ్ చూసాను అనమాట నేను స్టార్టింగ్ నుంచి మీ ఇన్స్టాగ్రామ్ చూసుకుంటే, అదే చెప్పినా ఇన్స్టాగ్రామ్.
నేను చాలా వరకు నాకు ట్యాగ్ చేయలేనివి అవి వాళ్ళ వాటిల్లో ట్యాగ్ చేసుకునే వాళ్ళవి. నేను ఒక రీడిఫైన్ క్లినిక్ ఒకటి చేశాను, అండ్ ఎండి జ్యువెలర్స్కి ఒక చాలా వరకు చేశాను నేను.
ఓకే. ఎలా ఉంది ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చినాక లైఫ్? నాకు తెలిసి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు ఇప్పుడు. చాలా మంది ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా.
యూజువల్గా ఏంటంటే నాకున్న పెద్ద మైనస్ ఏంటంటే నాకు రిసీవ్డ్ మెసేజెస్ రావన్నమాట. సో వేస్ట్ టాపిక్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పి నేను ఆఫ్ చేసి పెట్టేశాను అది. దానివల్ల ఏంటంటే ఎవరైనా కొత్తగా అప్రోచ్ అవ్వాలన్నా కూడా నాకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళ త్రూ వాళ్ళ త్రూ వాళ్ళ త్రూ వస్తున్నారనమాట. అట్లా లేకపోతే ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్సర్గా చేసేదాన్ని నేను.
ఓకే. సో అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు రీల్స్ స్టార్ట్ పెట్టారు.
అంటే రీల్స్ స్టార్ట్ వరకు ఇప్పుడు చూడండి, మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకొని తప్పలేదు, పక్క వాళ్ళని ఇన్సల్ట్ చేయొద్దు, పక్క వాళ్ళని హర్ట్ చేయొద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు అయ్యుండి కూడా ఎంత గలీజ్గా ఒక రోడ్ సైడ్ చిల్లర ఎదవల మాట్లాడే మాటలు అవి. ఇంట్లో వాళ్ళ ముందు ఓపెన్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్ ఎంత చిరాకు అనిపిస్తుంది అంటే, ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇప్పుడు అంటే ఎలా అంటే వాళ్ళు వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం కోసం మంచి పనులు చేస్తున్నారు, చెడ్డ పనులు చేస్తున్నారు. ట్రోలింగ్ అనేది ఒక్క స్టేజ్ వరకు ట్రోలింగ్ బాగుంటుంది. నేను ఒక్కొక్కసారి నన్ను ట్రోల్ చేసే వాళ్ళు చూసి నవ్వుకుంటా ఉంటాను, భలే ట్రోల్ చేస్తున్నారు, అసలు ట్రోలర్స్ లేకపోతే మాకు లైఫే లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ట్రోల్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మొన్న ఇంటర్వ్యూ కూడా చాలా ఎవరో ట్రోల్ చేస్తే నేను నవ్వుకున్నాను చూసి.
సో ఫన్నీగా అనిపించాలి ఒక ట్రోలింగ్, అంతేగాని ఎదుటివాడికి హర్టింగ్ అనిపించొద్దు, వాడు ఐస్లోంచి వాటర్ రావద్దు. అమ్మాయిలు చిల్లర మాటలు మాట్లాడుకుంటే ఏదో రకంగా ఫేమ్ అయిపోవాలి.
మీరు గమనించారా అలా వ్యూస్ ఎక్కువ ఉంటే, కామెంట్స్ ఎక్కువ ఉంటే, లైక్స్ ఎక్కువ ఉంటే, షేర్స్ ఎక్కువ ఉంటాయి?
అంటే యూజువల్గా నుంచే మనిషి వచ్చాడు అంటారు కదా, ఆ వచ్చిన మనుషులు మాత్రమే ఇష్టపడతారు.
<laughs>
క్లాసీ ఎవరైనా ఇష్టపడతారా చెప్పండి?
అదే కదా. సో అంటే వాస్తవంగా చెప్పండి, ఒక అమ్మాయి శారీ కట్టుకొని చేస్తే వ్యూస్ వస్తే రావడం తెలియదు, కానీ ఇంకొంచెం హాట్గా ఉంటే
ఇప్పుడు నేను ఒక రీసెంట్గా ఒకటి 1.4 మిలియన్ పోయిందా, అది నీట్గా స్లీవ్లెస్ టాప్ జీన్స్ వేసుకొని చేసా. మరి ఎలా పోయింది ఇది?
కొన్ని కొన్ని పోతే చూడడానికి మీరు మంచిగా ఉన్నారు కదా, ఇంకొంచెం హాట్గా ఉంటే ఇంకా అది వైరల్ ఇంకెక్కువ అయ్యేది.
<laughs> ఉన్నాయి. నేను అలా అయితే ఇప్పుడు రీసెంట్గా నేను బిక్నీ షూట్ కూడా చేసా. నార్మల్గా నేను గోవాలో చేసుకొని పెట్టా, నాకు నచ్చింది. అక్కడ ఎక్కడ వల్గారిటీ లేదు, జస్ట్ లైక్ ఒక క్రాప్ టాప్లా ఉంది అండ్ ఒక కట్ పైన ఉంది, వేసుకున్నాను, నాకు నచ్చింది, నాకు వల్గర్గా అనిపించలేదు, నేను పెట్టుకున్నాను అంతే. వల్గర్గా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఒప్పుకోరు కదా. సో దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టు చేసి అనుకునే వాళ్ళు అనుకుంటారండి, చెవితో విని చెవితో వదిలేయాలి.
అవును. సో ఫ్యామిలీ సపోర్ట్ ఏ విధంగా ఉండే? ఇండస్ట్రీ వైపు వస్తున్నాం అంటే అందరు భయపడుతూ ఉంటారు.
ఫస్ట్లో అన్నయ్య వద్దన్నాడు, మా అన్నయ్య నాకు అన్నయ్య, మా బ్రదర్ లేడు ఇప్పుడు,
ఓ ఏమైంది?
హెల్త్ పాడైపోయింది. అదే ఇప్పుడు కాదు, ఒక 8 years అవుతుంది అన్నయ్య. సో తన సపోర్టు. తర్వాత ఇప్పుడు నేనే పెద్ద ఇంటికి.
ఇంటికి పెద్ద. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మా ఫాదర్ ఉన్నారు, మా నీస్, మా అంతా మేమంతా ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబమే.
ఓ సూపర్. ఎలా ఉంటుంది ఇంట్లో? ఇంట్లో వాళ్ళతో?
బాగుంటుందండి, నాకు ఫ్యామిలీ లైఫ్ అంటే చాలా ఇష్టం.
ఓకే. ఎఫెక్షన్ ఎక్కువ మదర్తో ఎక్కువ ఉంటుందా ఫాదర్తో?
మదర్ లేరు, ఫాదర్ ఉన్నారు.
ఓ
ఆ ఫాదర్తో తక్కువ, నాకు ఇంట్లో మా అన్న పిల్లలతో వాళ్ళతో ఎక్కువ.
ఓకే. సో మిస్ అవుతుంటారా మదర్ని?
మిస్ అవుతానంటే చాలా ఇయర్స్ అవుతుంది కదా, కొంచెం ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఉంటే బాగుంటుంది అన్నీ చెప్పుకోవడానికి అని.
సో నాన్నతో ఉంటా అంటారు
<laughs> నేను అనలేదు.
మరి, అంతే కదా.
ఇది కూడా అడ్వాంటేజ్ తీసుకొని చాలా మంది కొంచెం నీకు పేరెంట్స్ లేరు, I mean me father ఉన్నా కూడా అన్నీ చెప్పుకోలేవు కదా అట్లా కూడా అన్నారు.
ఓకే ఓకే.
కానీ
అందుకే అంత స్ట్రాంగ్గా చెప్తున్నారా? అర్థమవుతుంది. అదే అడుగుదాం అనుకున్నా.
ఫ్యామిలీకి నేనే హెడ్ కాబట్టి ఆటోమేటిక్గా స్ట్రాంగ్ ఉంటారు. మన ఎవరి మీద ఎవరైతే డిపెండేషన్ ఉంటుందో, అంటే ఇంటికి మనం పెద్దగా ఉండి పెద్ద దిక్కుగా చూసుకునేటప్పుడు ఇట్లాంటి వాటిపైకి మనసు పోదు. ఆడుతూ పాడుతున్న ఏజ్లో అనుకోండి అది మనకి వెళ్తుంది. ఒక మీకు రెస్పాన్సిబిలిటీ ఉండేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా టైం పాస్ చేయడానికి చూడరు.
ఓకే. సో మీరు ఒక యాక్టింగ్ ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి సో మీరు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. సో మీకు ఇష్టమైన యూట్యూబర్ ఎవరు?
నాకంతా ఏం లేదు, యూట్యూబర్ ఇష్టపడాలి ఏం లేదు. నా ఇన్స్పిరేషన్ మాత్రం చిరంజీవి గారు.
ఓ సూపర్.
చాలా ఆయన అంటే ఇట పీక్ ఇలా కట్ చేసుకుంటా అనమాట, అంత ఇష్టం ఆయన అంటే.
అంతేనా?
తర్వాత ప్రభాస్ గారు ఇష్టం. చిరంజీవి గారు అంటే ఇంక నాకు చైల్డ్హుడ్ నుంచి కూడా ఆయన అంటే అబ్బా ఆయన ఇలా
ఆయన సినిమాలు చూసి పుట్టి పెరిగిన వాళ్ళు.
90s kids అంటే ఉంటుంది కదా ఇంకా. సో ఆయన చాలా చాలా ఇష్టం ఆయన అంటే.
ఓకే. సరే, ఇది వీడియో చిరంజీవి గారు చూస్తూ ఉంటే చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఆయన చూసి చాలా నేర్చుకోవాలి. ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరూ కష్టపడి ఎలా పైకి రావాలి అన్నది ఆయన చూసి మాత్రమే నేర్చుకోగలగాలి.
మాత్రమే అంటారు.
ఆయన మాత్రమే, ఆయన ఒక్కరే, ఎవరు సపోర్ట్ లేకుండా వచ్చింది. అల్లు రామలింగయ్య గారు తర్వాత కదా, ఫస్ట్ ఆయన ఫస్ట్ మూవీ ప్రాణం ఖరీదు
అబ్బో! అది కూడా గుర్తుందా? చూస్తూ ఉంటారా చిరంజీవి గారు మూవీస్?
గుర్తుంది. అన్ని మూవీస్ చూస్తాను.
ఓకే. సో ఎలా ఉంటాయి కష్టాలు, యాక్టింగ్ కష్టాలు గాని, అక్కడ లోపల గ్రౌండ్‌లో ఉండే?
గ్రౌండ్లో అంటే కొంతమంది మొహం మీద తిడుతూ ఉంటారు, మనం అట్లా అంటే ఇట్లా దులుపుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే యాక్చువల్గా ఒక డైరెక్టర్ మనల్ని తిట్టారు అంటే మనల్ని నేర్చుకోమని, ప్యాంపర్ చేసేవాళ్ళు అంటే వాడు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అని అర్థం.
ఓకే.
తిట్టే వాళ్ళే మంచిది, అంటే యాక్టింగ్ నేర్చుకో అని అనే వాళ్ళే తిడతారు.
ఓకే. సో ఎప్పుడు మీకు ఇటు ఇండస్ట్రీ వైపు రావాలని చెప్పి ఎప్పుడు కలిగింది మీకు?
10 years అండి, 10 years back స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మనకి ఐశ్వర్య కలశం అని దూరదర్శన్లో ఒక సీరియల్ చేశా.
అవును. ఓకే.
దాని తర్వాత అష్టాచెమ్మ అని మా టీవీలో, తర్వాత ఈటీవీలో అత్తారింటికి దారేది, ఒక 2-3 సీరియల్స్ చేశాను అప్పట్లో.
ఓకే. సో అప్పట్లో. ఓకే. అంటే మీ లైఫ్‌లో ఫస్ట్ అడిగినప్పుడే బ్రేకప్ అని చెప్పారు కాబట్టి, సో what is love అంటే ఏం చెప్తారు?
అదా ఒక మోజు. లవ్ అనేది అసలు లేదండి, తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చిందే ప్రేమ, వాళ్ళు మాత్రమే ప్రేమించగలుగుతారు.
ఆ! ప్రేమించినోని దగ్గర నుంచి వచ్చింది?
ఈ మధ్యలో ఇవన్నీ ట్రాష్, ఇవంతా. అసలు ప్రేమ ఇప్పుడైతే లేదు, ఇప్పుడు జనరేషన్లో అసలు ప్రేమ అనేది లేనే లేదు.
మరి ఏముందంటారు?
లేదు, అది అంతే అట్రాక్షన్ అంతే. ఒకరి నీళ్ళు ఒకరు ఫుల్ఫిల్ చేయడం కోసం, మేల్ అట్రాక్టివ్ ఫీమేల్ కాబట్టి దానికి ప్రేమ అనే ఒక ట్యాగ్ పెట్టేస్తున్నారు అంతే. అది యూజువల్గా ఒకరు అవసరాలు ఒకరు తీర్చుకోవడం కోసం అని అంటే బాగుండేది, బట్ దానికి లవ్ అని పెట్టేస్తున్నారు.
హ్మ్.
దీని అవసరం అయిపోయిన తర్వాత ఇది వదిలేస్తాడు, అవసరం అయిపోయిన తర్వాత ఆడు వదిలేస్తాడు.
హ్మ్.
తల్లిదండ్రుల ప్రేమ కంటే ఎవరి ప్రేమ గొప్పది కాదు,
సూపర్. మంచి గుణపాఠం నేర్పిందంటావు లవ్.
మామూలు కాదు.
హ్మ్.
అమ్మ నాన్న మాత్రమే ప్యూర్గా మనల్ని లవ్ చేస్తారు, మన పిల్లలు కూడా మనల్ని చేయరు అంత లవ్.
అంటే గుర్తొస్తుంటారా అప్పుడప్పుడు ప్రేమించిన వ్యక్తి?
లేదు, అసహ్యం వేస్తుంది వచ్చినాడు గుర్తు, బహా పీడలోంచి బయటకు వచ్చానా ఇప్పుడు నాకు నేను మంచిగా ఉన్నాను ఎప్పుడన్నా అనిపిస్తుంది. ఒక మనిషి నాకు అన్నీ షేర్ చేసుకున్న వాళ్ళు ఉంటే బాగున్నా అని. నాకు ఉన్నది, నాకు మంచి ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, హిమజ కూడా నాకు మంచి ఫ్రెండ్.
ఓకే. అంటే అమ్మాయి అన్నా గూడా అంటే మనల్ని అర్థం చేసుకునే వ్యక్తి గాని, సో వాళ్ళుంటే
నో అండి, యాక్చువల్గా అది కూడా దానికి పేరెంట్స్ ఎవ్వరు లేరు. సో మంచి కేరింగ్ చేస్తుంది, లైక్ ఒక మదర్లా చూసుకుంటుంది నన్ను బయటకు వెళ్తే.
సో గడిపిన రోజులన్నీ హార్డ్ టైమ్స్ అంటారు.
మీకు గుర్తుండిపోయే రోజు?
గుర్తుండిపోయే రోజు ఏముందంటే నా బర్త్డే నాకు గుర్తుంటుంది, నీ కష్టాలు పడ్డానికి దేవుడు పుట్టించాడని.
అంటే ఎలాంటి కష్టాలు పడ్డారు మీరు?
పడ్డానండి, ఫుడ్ లేని టైం కూడా ఉంది.
ఫుడ్ లేని టైం
ఆ టైం కూడా నేను ఫేస్ చేసి వచ్చా.
అంటే ఎలా?
అంటే కష్టాలు, తనతో బ్రేకప్ అయిన తర్వాత ఎవరు సపోర్ట్ లేక, మా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయక, ఇష్టపడి చేసుకున్నావు మళ్ళీ బ్రేకప్ ఏంటి, మా ఇంటికి రావద్దు అంటే మా ఇంటికి రావద్దు, ఇష్టపడే కదా చేసుకున్నావు, వద్దు అంటే చేసుకున్నావు, ఇప్పుడు వద్దు అంటే వదిలేస్తున్నావు అని చెప్పేసి.
అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయింది మీ ఇద్దరికి?
మ్యారేజ్ అయింది, బ్రేకప్ అయింది.
మ్యారేజ్ అయిన తర్వాత బ్రేకప్ అయింది, అది ఎలా సాధ్యం కాదు కదా ఎక్కువ.
అయింది అంతే. ఇంకా అంటే ఉండలేకపోతున్నానని నేను ఇంకా నాకు అవ్వలేదు ఇంకా.
అంటే ప్రేమించే కదా చేసుకుంది.
అదే చేశాను, అదే అంటున్నాను కదా, ముందు బాగుంటుంది ప్రేమ, ఆఫ్టర్ మ్యారేజ్ బాగోదని, అందుకే కదా అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. అది ఎలా అంటే హక్కులు పెరిగిపోతాయి. హక్కులు పెరిగిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అంటే ఒక మాట దగ్గర ఒక మాట పెరిగిపోతూ ఉంటుంది. మనం తగ్గినా అవతల వాడు తగ్గడు. ఏంటంటే చూసి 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 ఇప్పుడు చూడండి, ఏదో అంటారు కదా, పిల్లిని కూడా ఒక రూమ్లో పెట్టి కొడితే పులవుతుంది అని. అలా ఓకే, మనిషిని అట్టాగా పట్టుకొని హింసించేస్తుంటే ఎప్పుడు కూడా ఒక బర్డ్ని కానీ మనం ఏదైనా పక్షిని బంధించినంతసేపు బంధించి అలా వదిలితే అది తిరిగి వస్తుంది మళ్ళీ, మీ మీద ప్రేమ ఉంటే. దాన్ని అలా పట్టి పెట్టేస్తే ఎగిరితే మళ్ళీ రాదు ఇంకా. సేమ్ అలా లైక్ మీ.
సో అలా అంటారు. సో లైఫ్లో కష్టాలు చూశారు, బ్రేకప్ అయిపోయింది. అంటే ఆ టైంలో మీకు ఏం అనిపించలేదు, అరే ఆల్రెడీ మ్యారేజ్ లవ్ చేసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము
చేసుకున్నాను. అదే నేనేమనుకున్నానంటే కొన్ని రోజులు ఇంకా ఆలోచించాల్సింది. పరిచయమైన 1 ఇయర్కి నేను చేసుకున్నా. సో ఇంకొన్ని రోజులు ఆగుంటే కొంచెం రియాలిటీ తెలిసేదేమో అనుకున్నాను.
అంటే ఫస్ట్ తనా మీరా ప్రపోజ్ చేసింది?
తనే యాక్చువల్గా నాకు కొంచెం కైండ్ హార్ట్ ఎక్కువ. ఎవరన్నా నా ముందు బాధపడితే నేను అసలు చూడలేను, అంటే నాకు కూడా చూసుకోకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తాను అనమాట. అది ఇష్టపడ్డాడు తను, ఇష్టపడి నన్ను ముంచాడు.
ఇష్టపడి ముందు అంత సంతోషంగా చెప్తున్నారండి. ఎంత గట్టిగా ఎదుర్కొంటే ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు.
గట్టిగా అని కాదు కానీ మెంటల్గా స్ట్రాంగ్ అయిపోయాను. ఇంకా
ఆ హార్డ్ టైమ్స్ ఎట్లుండే అంటే మీరు ఇద్దరు విడిపోయిన తర్వాత స్టార్టింగ్ డేస్ ఎట్లుండే?
స్టార్టింగ్ డేస్ నుండే లిటరల్గా భయం భయంగా బతికాను, ఏం చేసేస్తాడు అని భయపడుతూ బతికాను అనమాట ఫస్ట్లో. తర్వాత తను మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసేసారు, అప్పుడు హ్యాపీ అన్నమాయా అనుకున్నా.
ఇంకో మ్యారేజ్ చేసేసుకున్నాడు. ఓకే, అంటే ప్రజెంట్ ఉన్న లవ్ అమ్మాయిల లవ్ ట్రూ ఉందంటారా లేకపోతే అబ్బాయిల లవ్ ట్రూ ఉందంటారా?
ఎవరిలోనే లేదు, ఇది అవసరాలకి చేస్తుంది, ఆడ అవకాశానికి చేస్తున్నాడు.
ఎవరిలోనే లేరంట. బోత్ రెండింటికి ఆన్సర్ చెప్పేస్తారు. అంటే జెన్యున్ లవ్ కూడా ఉంటుంది కదా.
దీని నీడ్స్ అంటే ఇప్పుడు అమ్మాయికి ఎవరైతే ఉన్నారో దానికి మనీ కావాలి, వీడికి దాని ఈక్వల్ అంతే, ఈక్వల్.
సెట్ అంటారు.
ఆ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకా వర్స్ట్ అయిపోయారు అమ్మాయిలు.
ఓకే, అబ్బాయిలు
అబ్బాయిలు ఏం చేసినా చెల్లుతుంది కదా, అది చిన్నప్పటి నుంచి నాగరికత నుంచి వస్తుంది కదా. ఎవడండి ఈడు మగోడే, ఈడు మగోడే.
మొగాడు ఏదైనా చేస్తారు, ఆడదానికి సిగ్గుండాలంటారా?
మగోడు ఆడవాళ్ళు ఏది చేసినా అంటే అలా అని కొంతమంది అమ్మాయిలు రివెంజ్ పెట్టుకొని కూడా ఇంకా ఇలా తయారైపోయారు
సో అలా గడిచిందంటారు లైఫ్.
అంతే.
సో మీకు ఇన్స్టాలో చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. సో సీరియల్ పరంగా చూసినా, ఆ మూవీ పరంగా చూసినా అభిమానించే వ్యక్తులు అంటూ మీకు కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి చెప్పాలంటే ఏం చెప్తారు?
అంటే ఎలా ఎవరికి
థ్యాంక్ఫుల్ చెప్పాలంటే మిమ్మల్ని అభిమానించే వ్యక్తులు లైక్ ఫాలోవర్స్ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో మీకు.
అఫ్ కోర్స్ వాళ్ళు ఫాలో చేసి మంచి కామెంట్స్ పెడితేనే కదా నాకు ఇంకా చేయాలి అన్న ఆలోచన వస్తుంది, మంచి మంచి వీడియోస్ అన్నీ.
ఓకే.
అండ్ తొందరలో యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను మంచి కంటెంట్తో.
ఓ super, congratulations అండి.
Thank you so much.
Okay, అంటే ఇన్స్టాగ్రామ్లో మీరు రీల్స్ పెడుతూ ఉంటారు, ఆ టైంలో కామెంట్స్ వస్తూ ఉంటాయి మీకు.
చాలామంది అంటే కొంచెం నాకు హ్యాపీగా అనిపించే కామెంట్స్ ఉంటుంటాయి కొన్ని కొన్ని.
నెగిటివ్ ఎక్కువ వస్తుంటాయా, పాజిటివ్ ఎక్కువ వస్తాయా?
పాజిటివ్ ఈ మధ్య పాజిటివ్ ఎక్కువే వస్తున్నాయి.
నెగిటివ్ వచ్చిన కామెంట్ ఏదైనా గుర్తుందా మీకు?
అమ్మో చాలా వర్స్ట్గా పెట్టే వాళ్ళు ఉన్నారు.
అంటే లైక్ ఉదాహరణకు ఒకసారి.
ఉదాహరణ అంటే ఏమో నీ ఇంట్లో వాళ్ళు ఏమనరా నువ్వు అది ఇదని చెప్పి ఎవడెవడో నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. కొంతమందికి వల్గర్గా మాట్లాడతారు కింద కామెంట్ బాక్స్లో, కొన్ని డిలీట్ చేసేస్తూ ఉంటా.
సో అంటే మీరు ప్రొఫెషనల్ ఉన్నప్పుడు కూడా వాళ్ళ నెంబర్స్ అంటూ కూడా ట్రాన్స్ఫర్.
చాలా మంది అడుగుతారు, నేను ఇవ్వను.
ఓకే, అంటే తెలుసుకోవాలి.
నా ఇన్స్టాగ్రామ్ ఒక అబ్బాయి మెయింటైన్ చేసేవాడు ఇంతకు ముందు. ఎవరన్నా మాట్లాడితే తనతో మాట్లాడమనే దాన్ని, అంటే అప్రోచ్ అవ్వాలి అనుకుంటే what purpose, first మీతో మాట్లాడాలంటే రిగార్డింగ్ అని అడుగుతా. అడిగినాక తన నెంబర్ పెడతాను. ఈవెన్ లేకపోతే మా మేనల్లుడి నెంబర్ పెడతా. మా మేనల్లుడి నెంబర్ పెడితే తను మాట్లాడతాడు. కానీ నా నెంబర్ ఎవరికి షేర్ చేయను తొందరగా.
అంటే ఎప్పుడైనా వచ్చినా ర్యాండమ్ కాల్స్ కానీ?
వస్తూ ఉంటాయండి ర్యాండమ్ కాల్స్, ఎందుకు రావు. ఇన్స్టాగ్రామ్లో నెంబర్ ఎక్కడ నాకు దొరికే ఛాన్సే లేదు కదా నాది. పోనీ మీరు ట్రై చేయండి నా నెంబర్ కోసం, ఇన్స్టాగ్రామ్లో దొరకదు. మెయిల్ కూడా ఆఫ్ చేస్తాను ఈ మధ్య.
ఇక మనసు ఉంటే మార్గం ఉంటుంది అంటారు కదా.
అది ఎవరొకరిని పట్టుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద ప్రపంచం.
అవును,
అందులో ఎవరిని అడిగినా చాలామంది మేనేజర్స్ దగ్గర ఉంటుంది, కో డైరెక్టర్ అసిస్టెంట్స్ దగ్గర దగ్గర ఉంటుంది. నేను చేసే మూవీ టీంలో ఎవరిని పట్టుకున్నా నా నెంబర్ ఉంటుంది, కాస్ట్యూమర్ దగ్గర కూడా మా నెంబర్ ఉంటుంది.
మేకప్ మ్యాన్ దగ్గర కూడా
సో అలా అలా పట్టుకోవచ్చు.
ఓకే, అలానే పట్టుకున్నాడు ఎట్లా?
అలా ఏం కాదు,
అదే అందుకే అడుగుతున్నా, వచ్చా ఎప్పుడైనా ర్యాండమ్ కాల్స్ కానీ?
ర్యాండమ్ కాల్స్ రాలేదు, తక్కువ, చాలా తక్కువ. అయినా ఎక్కువ నేను డిస్కస్ చేయను.
అంటే నేను ఒక అంటే మీకు సంబంధించి ఒక న్యూస్ విన్నా నేను, అన్నోన్ నెంబర్ కాల్ చేశారు మీకు అని చెప్పి, కాల్ చేశారని చెప్పి కూడా నేను.
ఏమని వచ్చింది అది ఇన్స్టాగ్రామ్లో కదా.
అదే ఇన్స్టాగ్రామ్ కాల్
చూడడానికి ఎంత మాసి ఉన్నాడంటే అసలు తెలుస్తున్నాడు లో ప్రొఫైల్ అని.
చూసారా కదా?
అంటే ఫేసు కట్ చేసి ఫుల్ బాడీ మాట్లాడుతున్నాడు. ఒక్కసారి అనుకుంటా ఫేస్ చూసా. వాడు ఇంత ధైర్యంగా చేస్తున్నాడంటే కనీసం ఒక సైబర్ క్రైమ్ అంటే అప్పుడు నాకు అర్థమైంది వాడు అంత ధైర్యంగా కాల్ చేస్తున్నాడంటే ఎడ్యుకేటెడ్ కాదు. సో వాడికి ఒక సైబర్ క్రైమ్ అనేది ఒకటి ఉందని కూడా వాడికి తెలియదు, అందుకని వాడు అంత ధైర్యంగా కాల్ చేశాడు. ఇప్పుడు ఆ మధ్య మనం చూసినవే కదా, ఏవేవో అలవాట్లు ఉంటా ఉంటాయి, ఆ మత్తులు.
అవునవును. మరి బాగానే కాల్ లిఫ్ట్ చేశారు
అది వీడియో కాల్ అని ఎలా తెలుస్తుంది? ఒకటి సపోజ్ ఎవరైనా చేశారనుకోండి, అది వస్తుందని ఎవరికైనా తెలుస్తుంది?
అవును.
ఆన్ కెమెరా స్టార్ట్ చేస్తేనే కదా.
హ్మ్. అంటే డైరెక్ట్ వీడియో కాల్ చేయగానే చూడు.
ఒక్కసారి నేను ఆన్ చేసిన తర్వాత రెండోసారి రికార్డింగ్ చేసి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశాను.
అవును.
నేను కంప్లైంట్ చేశాను ఇట్లా ఇట్లా అంటే మళ్ళీ కాల్ వస్తే చెప్పండి, అకౌంట్ నాకు పంపించండి అని చెప్పేసి సైబర్ క్రైమ్ స్టోరీ కూడా పెట్టాను నేను.
అవును. ఇన్‌స్టాగ్రామ్‌లో. ఓకే. మరి సెట్ అయిపోయిందా అది?
సెట్ అయింది. మళ్ళీ వాడు చేయలేదు, వాడే బ్లాక్ పెట్టేశాడు. ఎప్పుడైతే కంప్లైంట్ పెట్టానో వాడు ఎవరితోనో చదివించుకున్నట్టున్నాడు మేబీ.
ఓకే. మీరు అతనికి పెట్టారా?
నేను స్టోరీ పెడతాను కదా, స్టోరీ చూశాడు. So అది కదా దూరం వెళ్ళేటట్టు ఉందని చెప్పి ఆపేశాడు అప్పటి నుంచి.
okay. ఓకే. అంటే ఈ జనరేషన్‌లో అమ్మాయిలకి వాల్యూ ఏ విధంగా ఉంటదంటారు మరి మీరు? లైక్ ఈ సోషల్ మీడియా వచ్చినాక ఈ డే బై డే మొత్తం చేంజెస్ వచ్చిన తర్వాత సో ప్రెజెంట్ ఉన్న జనరేషన్స్‌కి మహిళలకి, అమ్మాయిలకి ఏ విధంగా ఉందనుకుంటారు వాల్యూ?
ఉందండి. ఇప్పుడు చేసేవాళ్ళు మంచిగా అందరూ ఒకలా ఉన్నారని నేను అనట్లేదు. ఇప్పుడు ట్రోలింగ్ చేసుకొని కొంతమంది హైప్ అవుతున్నారు, అంటే పచ్చి బూతులు మాట్లాడి. ఆ మాట్లాడేవాడికి మాత్రమే అవి నచ్చుతాయి, కొంచెం క్లాసీగా ఉండే వాళ్ళకి నచ్చవు.
హ్మ్.
అండ్ కొంతమంది కొలాబ్స్ చేసే వాళ్ళు చాలా మంచి అకౌంట్స్ ఉన్నాయి. కొంతమంది అమ్మాయిలు, నేను చాలా మంది అమ్మాయిలు ఫాలో అవుతూ ఉంటా.
ఓకే.
వాళ్ళు బాగానే ఒబీడియంట్గా చేస్తారు, మంచిగా మాట్లాడతారు. ఇప్పుడు సమీరా అని ఒక సింగర్ ఒక ఆమె ఉంటుంది, ఆమెకైతే అసలు పిచ్చి ఫ్యాన్ నేను. ఎంత మంచి వీడియోస్ చేస్తుంది అంటే తను సెల్ఫ్గానే తీసుకుంటుంది వీడియోస్, అన్ని కామెడీ వీడియోసే. నాకు అన్ని కామెడీ వీడియోస్ ఇష్టం బాగా.
ఓకే. సో అలా ఫాలో అయితూ ఉంటారనమాట. ఓకే. సో నెక్స్ట్ ఏమున్నాయి ప్రాజెక్ట్స్?
అది ఇప్పుడు ఆరి మూవీ అని మనకి శ్రీకాంత్ అయ్యంగారు ఉన్నారు కదా, ఆయన కింద ఆఫీసర్ కింద, పోలీస్ ఆఫీసర్ కింద చేశాను. అది కాకుండా ఒక మూవీ రిలీజ్కి 2 years అయిపోయింది. మన శశిభూషణ్ అని జీ తెలుగులో డైరెక్టర్, ఆయన సీరియల్ డైరెక్టర్.
ఓకే.
మన ఉత్తేజ్ గారు అమ్మాయిని హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేశారు కదా, ఆ డైరెక్టర్ గారిదే మంచి మూవీ, లేడీ ఓరియంటెడ్ మూవీ ఒకటి చేశాం.
అవునవును. ఆ!
హీరోయిన్ ఏమో మన సర్కార్ వారి పాట ఉంది కదా, అందులో అమ్మాయి ఉంటుంది కదా, కీర్తి సురేష్ వాళ్ళ ఫ్రెండ్, ఆ అమ్మాయి హీరోయిన్, మెయిన్ లీడ్ మాది.
ఓకే. ఓకే.
సో మంచి క్రూ అంతా మంచి వాళ్ళే. సో బట్ ఎందుకు డిలే అవుతుందో తెలీదు. 2 years అయిపోయింది అది షూట్ చేసి. అది one of the main villain role నాది.
ఓకే. సో అంటే ఆ ప్రాజెక్ట్స్ అన్నీ చేసిన తర్వాత
అవి చాలా మటుకు రిలీజ్ అవ్వలేనివే బోలెడు ఉన్నాయండి. చేసుకోవడానికి అన్నీ చేసామని చెప్తాం కానీ రిలీజ్ కావాలి కదా అవి.
అవును. సో కొంతమంది అంతా అయిపోయిన తర్వాత అమౌంట్ ఇస్తా అంటారు. సో లాస్ట్
నాకు అసలు ఇండస్ట్రీలో నాకు ఎగ్గొట్టిన అమౌంట్ లక్షల మీద ఉంటుంది, లక్షల మీద ఉంటుంది.
ఓహ్! లక్షల మీద.
హాఫ్ పేమెంట్ ఏదైతే ఫస్ట్ తీసుకుంటామో అదే, మరి తర్వాత ఇంకా వాళ్ళ వెనకాతలు కుక్కలా తిరిగి తిరిగి తిరిగి. అందుకే నేను చాలా వాటికి డబ్బింగ్కి వెళ్ళను, పేమెంట్ క్లియర్ చేస్తేనే డబ్బింగ్కి వస్తానని చెప్తా.
ఓకే.
డబ్బింగ్ కూడా బాగా టార్చర్ చేస్తారు, డబ్బింగ్కి రా డబ్బింగ్కి రా అని. డబ్బింగ్కి రావాలి అంటే మీరు పేమెంట్ క్లియర్ చేయండి, అప్పుడు వస్తాను, లేకపోతే రాను.
ఓకే. ఇస్తారా అట్లా?
ఇస్తారా అంటే ఇస్తాడు, అందులో సగం ఇస్తాడు డబ్బింగ్కి, ఎందుకంటే నా వాయిసే సెట్ అవుతుంది కాబట్టి ఆ క్యారెక్టర్కి.
అవును, మోస్ట్లీ విలన్ రోల్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా.
విలన్ నెగిటివ్, కానీ వ్యాంప్ రోల్స్ వస్తాయి కానీ చాలా తక్కువ.
ఓకే, సో తీసుకోండి ఫ్లవర్.
వద్దు.
అయిపోయింది కదా. లే నార్మల్గా తీసుకోండి, అయిపోయింది ఇంటర్వ్యూ. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదు, మీరు అడిగితే చెప్తాను.
ఓకే, అంటే అయిపోయింది, కెమెరాస్ కూడా ఆఫ్ చేసిరారు.
ఓకే, తీసుకొని ఎందుకు
తీసుకోండి. కెమెరాస్ ఆఫ్ చేసిన అండి, ఏ రియల్గా కెమెరాస్ ఆఫ్ ఉన్నాయి, అబద్ధాలు ఎందుకు చెప్తాను నేను. తీసుకోండి తీసుకోండి.
ఎందుకులేండి వద్దు. ఫ్లవర్ మాత్రం నేను ఎవరితో అది చెవిలోకి ఎక్కడ వెళ్తుందా అని నాకు భయం.
కెమెరాస్ ఆఫ్ చేసారు కదా, కెమెరాస్ ఆఫ్ ఉంది కదా, మరి తీసుకోవడానికి ఎందుకు?
ఆఫ్ అయిపోయింది. అవును ఆఫ్ ఉంది, వద్దు. అందుకే ఆఫ్ అయిన తర్వాత ఎందుకు తీసుకోవడం, వద్దు.
అంటే ఇప్పటిదాకా ఆన్ కెమెరా ఉండే కదా, సో మళ్ళీ మీరు ఏమైనా అనుకుంటారు
ఏం లేదు, అది ఒకటే మాట మనది. ఒక మాటకు స్టిక్ అయితే అది మళ్ళీ మళ్ళీ లూజ్ అవ్వదు.
అంటే నన్ను యాక్సెప్ట్ చేస్తున్నట్ట రిజెక్ట్ చేస్తున్నట్ట చెప్పలేరు అది.
న్యూట్రల్గా పెట్టా.
ఓకే, అంటే ఎప్పుడన్నా మీ దగ్గర నుంచి కాల్ రావచ్చు నాకు, ఎప్పుడన్నా మీ దగ్గర నుంచి కాల్ రావచ్చు నాకు అంటున్నా.
మేబీ ఒక హోప్తో వెయిట్ చేస్తే మంచిదేగా.
వస్తుందా? ఎన్ని జన్మలైనా వెయిట్ చేస్తా.
అయ్యో ఇలా ఎంతమందికి చెప్పావు ఇప్పుడు?
ఏ లేదు నిజంగా ఎవరికి చెప్పలే. ఫస్ట్ టైం కూడా నేను ఫ్లవర్ ఇస్తుంటే కూడా తీసుకుంటలేరు మీరు.
లేదు, ప్లాస్టిక్ ఫ్లవర్స్ నాకు నచ్చవు. అరే
అంటే ఆల్మోస్ట్ ఇష్టమైనట్టు అర్థమైపోయింది, ఆన్సర్ తన నోట్ల నుంచి వచ్చింది. ప్లాస్టిక్ ఫ్లవర్ కాబట్టి నేను తీసుకుంటలేను అంటే ఒరిజినల్ ఫ్లవర్ ఉంటే తీసుకునేది.
ఇంతకీ ఆ ఫ్లవర్ నేమ్ ఏంటో తెలుసా మీకు?
తెలుసు, చెప్పను.
ఏంటి అది తెలియదని చెప్పాలి అప్పుడు.
సరే మీరు చెప్పండి చూద్దాం.
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలీదు, తెలుగులో నూరు వరాల చెట్టు అని అంటారు, నూరు వరాల పువ్వు అంటారు.
అది నాకు తెలియదా మరి,
అది దేవుళ్ళకి శివుడికి బాగా ఇష్టం అంటారు.
అందుకే నా పార్వతికి ఇస్తున్నా.
నేను.
అయితే.